హాయ్ అండి, నమస్తే. Welcome to Amma Vanta. Sankranti పండగ స్పెషల్ సకినాలు ఎలా చేసుకోవాలో చూద్దాం.
సకినాలు చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లోకి 1 గ్లాస్ రైస్ని యాడ్ చేసుకొని బాగా వాష్ చేసి మళ్ళీ కొన్ని వాటర్ని యాడ్ చేసి ఒక 10 నుండి 12 గంటల వరకు నానబెట్టుకోవాలి. నేను ఈ రైస్ని నైట్ నానబెడుతున్నాను మార్నింగ్ చేయడానికి. 12 గంటల తర్వాత ఇందులో ఉండే వాటర్ని వంపేసి ఒక క్లాత్లో వేసి ఒక 15 నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలి.
15 నిమిషాల తర్వాత ఇలా టచ్ చేస్తే హ్యాండ్కి వాటర్ ఏం అంటుకోకుండా ఉన్నప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి మిక్సర్ జార్లో వేస్తున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నట్టయితే రాత్రంతా బియ్యం నానబెట్టి మార్నింగ్ ఇలా ఆరిన తర్వాత పిండి గిన్నెలో వేసి పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మిక్సర్ జార్లో యాడ్ చేసి స్మూత్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకొని జల్లెడ పట్టుకోవాలి. ఇలా స్మూత్ గా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నువ్వులని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వాముని యాడ్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పుని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండిని కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ పరిచి దానిపైన సకినాలను చేసుకోవాలి. చేతిని వాటర్లో తడుపుతూ మన చేతిలో పట్టేంత పిండిని తీసుకొని సకినాల్లాగా వేసుకోవాలి. ఇలా వేళ్లను తిప్పుతూ రౌండ్గా రొటేట్ చేస్తూ చేసుకోవాలి. ఇలానే పిండి మొత్తం సకినాల్లాగా చేసుకోవాలి.
ఇలా అన్ని సకినాలు చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి హీట్ చేసుకోవాలి. ఈ సకినాలు బాగా ఆరిపోవాలి. ఇలా హ్యాండ్తో టచ్ చేసి చూస్తే తడి అంటుకోకుండా ఉండాలి. ఇలా ఉంటే ఈ సకినాలు డీప్ ఫ్రై చేసుకోవడానికి రెడీ అని అర్థం. మరీ ఎక్కువ ఆరిపోయి డ్రై అయినా కూడా తీసేటప్పుడు విరిగిపోతాయి. ఇలా సన్నగా ఉండే ప్లేట్ని కానీ లేదంటే జాలిగంటని కానీ తీసుకొని క్లాత్ని పట్టుకొని ఇలా సకినాలు ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత వీటిని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి టూ సైడ్స్కి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలాగే మిగతా అన్నింటిని కూడా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. అంతే అండి, సకినాలు రెడీ. మీరు కూడా ఈ సంక్రాంతి పండక్కి సకినాలు ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. చేశాక మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.